పిల్లలు, ఈరోజు మనము ఐ ఐత్వం గుర్తు కదా, ఐత్వం పదాలు రాస్తున్నాను ఇక్కడ. మొత్తము మొత్తం ఎన్ని పదాలు రాస్తున్నాను?
యాభై ఆరు.
యాభై ఆరు పదాలు రాస్తున్నాను. ఇప్పుడు నేను ఏ విధంగా చదువుతానో అదే విధంగా మీరు చదవాలి స్పష్టంగా, సరేనా? చదువుతారు కదా?
ఆ.
ఓకే. మీరు చెప్పకూడదు, నేను చెప్తాను ఫస్ట్. మళ్ళీ కైక, కైకలూరు, కైకేయి, కైలాసం, కైటు, కైవసం, కైదు, కైమ, గైడు, గైకొను, చైను, చైరు, జైలు, జైనులు, జై హింద్, టైరు, డై, తైలం, దైవం, నైలు, నైరుతి, నైజాం, పైరు, పైట, పైసా, పైలు, పేరు, పైరు, బయలు, భైరవ, మైదా, మైనా, మైలు, మైసూరు, మైదానం, మైమరచి, రైటు, రైలు, రైతు, లైలా, లైటు, లైను, వైరు, వైనం, వైపు, వైజాగు, వైదేహి, వైకుంఠం, వైశాఖం, వైభవం, శైవ, శైలం, శైలజ, సైకిలు, సైదులు, సైగలు.
కై.
జై భారత్. హాసిని చదువుమా.
కైక, కైకలూరు, కైకేయి, కైలాసం, కైతు, కైవసం.
Very good. Next Levin Raj చదువు.
కై కైదు, కై కైమ, గైడు, గైకొను, చైలు, చైరు, జైలు.
వెరీ రేష్మా నువ్వు చదువుమా.
జైనులు, జై హింద్, తైదు, డై, తైలం, దైవం, నైలు, నైరుతి.
వెరీ గుడ్ మా. హాసిని నువ్వు చదువుమా.
నైజం, పైరు, పైట, పైసా, పైలు, పైరు, బయలు, భైరవ, మైదా, మైనా.
Very good. Jaswanth నువ్వు చదువు బాబు.
మైలు, మైసూరు, మైదానం, మైమరచి, రైటు, రైలు, రైతు, లైలా, లైటు.
వెరీ గుడ్. లక్కీ నువ్వు చదువు బాబు.
లైను, వైరు, వైనం, వైపు, వైజాగు, వైదేహి, వైకుంఠం, వైశాఖం, వైభం, వైభవం.
వైభవం, వైభవం. వెరీ ఇషిత నువ్వు చదువుమా.
శైవ, శైలం, శైలజ, సైకిలు, సైదులు, సైగలు. జై భారత్.
జై భారత్.
భారత్ జై భారత్.
జై భారత్. ఓకే పిల్లలు చాలా చక్కగా చదివినారా. నెక్స్ట్ వచ్చేటప్పుడు వేరే విధంగా రాస్తాం, ఓకేనా? కొత్త పదాలు నేర్చుకుందాం. Okay, thank you.